హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే నేను మిర్చి బజ్జీని ప్రిపేర్ చేస్తున్నాను. చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదా. ఇక్కడైతే నేను చింతపండు గుజ్జుని ఇంకా వామ్ని స్టఫింగ్గా పెట్టుకొని మిర్చి బజ్జీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే నాకు కావాల్సిన మిర్చి వరకు తీసుకునేసి వాటిని శుభ్రంగా కడిగి తుడిచిపెట్టుకున్నాను. ఆ తర్వాత మిర్చిని అయితే చీరేసి దాని లోపల ఉన్న విత్తనాలు అయితే తీసేసాను. కొన్ని ఇంకా లావుగా ఉంటాయి కదా, ఆ మిర్చికి అయితే ఏం అవసరం ఉండదు, వాటిలో మంట ఎక్కువగా ఏమి ఉండదు కదా. ఇంకా అలాగే ఇక్కడ చింతపండు గుజ్జులో కొద్దిగా వామ్ని అయితే నలుపుకొని వేసి ఇంకా ఈ మిర్చిలో అయితే గుజ్జునైతే స్టఫింగ్ చేస్తున్నాను. ఈ మిర్చి బజ్జీ చేసేటప్పుడు మనము కొన్ని టిప్స్ పాటించడం వలన సేమ్ మనకు రోడ్ సైడ్న బండి మీద ఉండే బజ్జీలాగే చాలా టేస్టీగా అయితే వస్తాయి. ఈ మిర్చిలో ఉన్న విత్తనాలు తీసేటప్పుడు కొంతమందికి అయితే చేతులు అయితే బాగా మండుతాయి కదా, నాకు కూడా అలాగే మండుతాయి. దానికోసం అయితే నేను ఫస్ట్ చేతులకైతే కొద్దిగా ఆయిల్ అయితే పూసుకునేసి అప్పుడు విత్తనాలు అయితే చీరేస్తాను. అలా చేశాక కూడా మనకు మంటగా అనిపిస్తే కొద్దిగా వాటర్లో కొంచెం షుగర్ వేసుకునేసి చేతుల్ని దాంట్లో పెట్టుకుంటే చాలా రిలీఫ్గా అయితే అనిపిస్తుంది. ఇంకా ఇక్కడైతే నేను మిర్చి బజ్జీ చేసుకోవడం కోసం ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి ఒక కప్పు శనగపిండిని తీసుకున్నాను. అలాగే రెండు టేబుల్ స్పూన్స్ పైన బియ్య పిండిని తీసుకొని రుచికి తగ్గట్టుగా ఉప్పుని, కొద్దిగా వంట సోడాని, అలాగే కొంచెం వాముని నలుపుకొని వేసుకుంటున్నాను. ఇంకా రుచికి తగ్గట్టుగా కారాన్ని, కొంచెం ధనియాల పొడిని, అలాగే ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం సేమ్ దోశ పిండి బ్యాటర్ వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి, ఉండలు లేకుండా. ఇలా రెడీ చేసుకున్న పిండిలోకి మనం మిర్చిని అయితే వేసుకునేసి మనం దానికి పిండిని అయితే అద్దుకునేసి చివర అంతా కోపులు అలా రాకుండా గిన్నెకైతే ఒకసారి వీడియోలో చూపిస్తున్న విధంగా అనుకునేసి ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండాలి. మరి హై హీట్ ఉంటే, ఎక్కువ వేడిగా ఉంటే త్వరగా అయితే బజ్జీలు మాడినట్లుగా అలా అయిపోతాయి, లోపలంతా ఉడకదు. ఇలా మీడియం హీట్లో ఉన్నప్పుడే మనము బజ్జీలను అయితే డ్రాప్ చేసుకోవాలి. ఆ తర్వాత మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలో పెట్టుకునేసి ఈ మిర్చిని అయితే టూ సైడ్స్ ఫ్రై చేసుకోవాలి. దీనిలో మనము బియ్యపిండి యాడ్ చేయడం వలన క్రిస్పీగా భలే టేస్టీగా అయితే వస్తాయి. ఇలా మనము చేసుకున్న మిర్చీలను అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకుంటున్నాను అన్నిటినీ.
Tall buildings as the chemicals they take us high.
బజ్జీలు వేయగా మిగిలిపోయిన పిండిలోకి అయితే ఒక ఉల్లిపాయను కూడా కట్ చేసి వేసుకొని ఉల్లిపాయ పకోడీ లాగా అయితే చేసేసాను. ఇంకా తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి బజ్జీలను అయితే ఇలాగా కట్ చేసుకునేసి మధ్యలోకి దానిలోకి ఉల్లిపాయ ముక్కలు, ఇంకా కొంచెం కొత్తిమీర, మిక్స్ చేసుకున్న ఉప్పు కారం, అలాగే ఫ్రై చేసుకున్న పల్లీలని అన్నిటినీ అయితే స్టఫ్ చేసుకుంటున్నాను. ఇలా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీ అందరికి కూడా ఈ వీడియో అయితే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.